జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాట్రా మండలంలోని మనం ప్రజెంట్ ఆదివారంపేట ఉన్నాం. జిల్లారపు మల్లయ్య మన వరిలో ఉన్నాం. ప్రజెంట్ వచ్చేసి 6 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాడు. సో మనం ఇప్పుడు రైతు ఒకసారి 6 ఎకరాలు ఏ విధంగా పంట వచ్చింది, సో ఇటు హార్వెస్టర్ కూడా నడుస్తుంది, అటు కోత అవుతుంది, ఇటు మనకు ఒకసారి వాయిస్ కూడా ఇస్తుండు.
అది వాయిస్ ఇస్తున్నాం.
సో ఒకసారి రైతును ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం.
ఓకే.
జిల్లార మల్లయ్య గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి అనుభవం మీకు వ్యవసాయం?
మాకు ఇప్పుడు 15-20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం ఆల్రెడీ. కానీ ఈ సంవత్సరం ఇది 468 పెట్టినాం కావేరి, బాగానే ఉన్నది.
ఓకే.
అంగడంసుగా బాగానే వచ్చింది. 300 గింజ 310 20 ఇట్లా వస్తుంది. ఖరీదా చేసినాం.
అంటే మీరు ఎందుకు పెట్టుకోవాలనుకున్నారు ఇది?
అయితే ఇత్తనం అనేది ఇంట్లో మనకు బాగా ఫ్యాడీ పండుతుందనే కదా మనం పెట్టుకునేది.
ఓకే.
ఎన్ను బాగున్నది, ఎక్కువ మనకు వడ్లు అయితే అనే మనం పెట్టుకుంటూ జరిగింది.
ఓకే. మీకు పోయినసారి ఏ రకం సీడ్ పెట్టారు?
అది మేము అప్పుడు 1010 పెట్టినాం.
1010 పెట్టారు. అంటే అప్పటికి ఇప్పటికి మీకు ఏమైనా తేడా ఉందా?
కునారం. ఆ తేడా ఉంది, ఖచ్చితంగా ఉన్నది.
అంటే ఏ విధంగా తేడా ఉంది?
అప్పుడు మనకు ఆవరేజ్ మ్యాక్సిమం 18-20 క్వింటాన్లే వచ్చేది. ఈసారి మ్యాక్సిమం ఎంత లేదన్నా మా అంచనా ప్రకారంగా 25-30 లోపు రావాలనేది అంచనా. మరి ఎట్లుంటుందో ఇప్పుడే హార్వెస్టింగ్ చేస్తున్నాం, రావాలని మాత్రం అంచనా ఉన్నది. అంతేకాకుండా మనకు 310 320 ఉన్నది కనుక 30 లోపు.
30. ఇప్పుడు మీరు ఇది కోసిర్రు, ఇది ఎన్ని కుంటలు అవుతుంది యావరేజ్?
ఆవరేజీ 3 వేలు కలిసి ఒక ఎకరం అనుకో.
3 దయ్యాలు ఎకరం. ఇప్పుడు ఎన్ని ట్రక్కులు వెళ్ళినాయి యావరేజ్?
రెండు.
2 వెళ్ళినాయి.
రెండు
2 పర్ఫెక్ట్ వెళ్ళినాయి.
పర్ఫెక్ట్.
2 ఎగిరినాయి. అంటే సో ఒక ఎకరంలో 2 ట్రక్కులు వెళ్ళినాయి. అది ఎన్ని? 14 14, ఒక 14 14 14.
42 గుంటలు.